పవిత్ర జయరాం, చంద్రకాంత్ ఇద్దరు కూడా త్రినయని సీరియల్ ద్వారా పరిచయం అయ్యి, ఆ తర్వాత వాళ్ళ పరిచయం అలాగే ప్రేమగా మారి ఇక భార్యాభర్తల సంబంధానికి దారితీసింది. పవిత్ర జయరాంతోనే ప్రస్తుతం అంటే వాళ్ళిద్దరూ మరణించక ముందు వరకు కూడా చంద్రకాంత్ ఉంట ఉండడం జరిగింది. ఇక వాళ్ళిద్దరి మధ్య అఫీషియల్‌గా పెళ్లి జరగకపోయినప్పటికీ, ఇక కొంత శుభవార్త విన్న తర్వాత ఆ విషయాన్ని అఫీషియల్‌గా చంద్రకాంత్ బయట పెడదాం అనుకున్నాడు. అయితే నిజానికి చంద్రకాంత్‌కి మొదటిగా భార్య ఉంది. ఆమె పేరు శిల్ప. ఇద్దరు చిన్నారి పిల్లలున్నారు. అయినా కూడా కుటుంబాన్ని వదిలేసి పవిత్ర జయరాంతోనే చంద్రకాంత్ గడపడం జరిగింది. ఇక పవిత్రకి కూడా మొదటి భర్త వదిలేసిన తర్వాత తన ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళైపోయారు. ఇక ఇక విషయంలోకి వచ్చినట్టయితే శిల్పకి అంటే చంద్రకాంత్‌కు ఇద్దరు పిల్లలు. మొదటి పాప మొదటగా పాప ఏడేళ్ళు, బాబు మూడున్నర ఏళ్ళు, నాలుగేళ్ళు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక సోషల్ మీడియాలో ఒక వార్త సోషల్ బాగా వైరల్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాప ఆహ్, ఎవరో కాదు, చంద్రకాంత్ మొదటి భార్య కూతురు. అయితే తిను అలాగే పవిత్ర జయరాం ఇద్దరు కలిసి ఫోటోలు తీయించుకున్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్‌గా మారిపోయాయి. అయితే నిజానికి ఈ ఫోటో వెనకాల ఒక విషయం కూడా దాగి ఉంది. గతంలో గతంలో అంటే చంద్రకాంత్ చనిపోయిన తర్వాత తన భార్య శిల్ప మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఎన్నో సందర్భాలలో తను మా పిల్లల దగ్గరికి వచ్చి నిన్ను పవిత్ర ఆంటీ బాగా చూసుకుంటుందని, మీ అమ్మగారు మీ అమ్మ నిన్ను ప- బాగా చూసుకోదని చెప్తూ ఉండేవాడట. అయితే ఆ సమయంలో శిల్ప గారి గుండె పగిలిపోయేదట. అయితే చంద్రకాంత్‌కి మరి మొదటి భార్య శిల్ప అంటే ఇష్టం లేక ఆ మాట అన్నారో, లేకపోతే రెండవ భార్య అయిన పవిత్ర జయరాం అంటే ఇష్టం ఉండి ఆ మాట అన్నారో తెలియదు కానీ, నా పిల్లల దగ్గర నా గురించి అలా చెప్తూ, పవిత్ర జయరాం గురించి అలా చెప్పడం నేను తట్టుకోలేకపోయాను అంటూ శిల్ప కొన్ని ఇంటర్వ్యూలలో బాధపడ్డారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫోటో దానివల్ల వైరల్ అయిందా? లేకపోతే గతంలోనే వైరల్ అయిందా? అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే ఈ ఫోటో వెనకాల కథ అయితే ఇంతుంది.